దేవుడు పరిశుద్ధ నామానికి వందనాలు. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. మన దేవుడు పరిశుద్ధుడు, యథార్థవంతుడు, నీతిని న్యాయాన్ని ప్రేమించే దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. అందరూ తలవంచినట్లయితే ప్రార్థన చేసుకున్నాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా గొప్ప తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ శుక్రవార దినాన ఎంతమంది ఉపవాసం ఉంటున్నారో వారందరి ఎడ్ల నీ కరుణ, నీ కటాక్షం కలుగునుగాక, నీ కృప కలుగునుగాక, నీ దీవెన కలుగుటకు సహాయం చేయి. ఇది నాన్న ఏసయ్యా నీకు వందనం. చెప్పబోతున్న మాటలను దీవించండి, ఆశీర్వదించండి. నీ కృపలో నడుస్తూ నీ కృపలో కొనసాగుటకు నూతన సంవత్సరానికి ఇది నాన్న సిద్ధపడుతున్న వారందరినీ బలపరచండి, స్థిరపరచండి, సిద్ధపరిచి ఏది ఉత్తమమైనదో ఉత్తమమైన దానిని గ్రహించి వాటిని చేయుటకు కృప అనుగ్రహించమని యేసునామములో అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. అందరికీ ప్రైజ్లాడండి. బాగున్నారా? దేవుని స్తుతిస్తున్నారా? దేవుని ఆరాధిస్తున్నారా? మరి ఈ సంవత్సరము చివరి మరి దినాల్లో మనం ఉంటుండగా దేవుడు మనల్ని ఆయన కృపతో, ఆయన కనికరముతో మనల్ని దీవించాలని మరి పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే మీకా ఆరో అధ్యాయము ఎనిమిదో వచనంలో న్యాయంగా నడుచుకునుటయు దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుట కనికరమును ప్రేమించుటయు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. మనము ఇంతకాలము ఈ విధంగా జీవించమని కాదు, ఇక ముందు మనము నీతిగా న్యాయంగా నడుచుకోవాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. దీనులను దేవుడు ఆశీర్వదిస్తాడు. దీన మనసు కలిగిన వారిని అత్యధికంగా ఆశీర్వదించే దేవుడు కనుక దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు మన ప్రవర్తన జాగ్రత్తగా చూచుకోమని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక ఆయన దీన మనసు, కనికరము, ప్రేమ గల మనస్సును లక్ష్యముంచే దేవుడు కనుక మనము ఏది ఉత్తమమైనదో అదే కోరుకోవాలి. దేవునికి ఉత్తమమైనది దీన మనసు, కనికరము, ప్రేమ. ఇవి దేవుడు ప్రేమించే దేవుడు. ఏ వ్యక్తులనైతే ఇవి ఉంటాయో వారు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు, అభివృద్ధి చెందుతాయి. కాబట్టి ఈ నూతన సంవత్సరానికి సిద్ధపడుతున్న మీరందరూ దీన మనసుని వస్త్రాన్ని ధరించుకోవాలి. ఎందుకంటే దీన మనస్సు మరి కలంకము, ముడత, డాగు, మచ్చ ఇవి ఉండవు. కాబట్టి దీన మనస్సు కలిగిన వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. కనికరం గల మనసు, ప్రేమించే మనసు ఎంతో శ్రేయస్కరమైనది. ఇవి ఏ వ్యక్తిలో ఉంటారో ఆ కుటుంబం బహుగా దీవించబడుట, బహుగా ఆశీర్వదించబడుట కనబడుతూ ఉంటుంది. మరి పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే న్యాయముగా నడుచుకున్న వారిలో కీర్తనలు పదిహేడు రెండులో నీ కనుదృష్టి న్యాయంగా చూచుచు, యోబు ఒకటి ఒకటిలో న్యాయవంతుడైన యోబును చూసినట్లయితే అతడు నీతిమంతుడు, న్యాయవంతుడు, యథార్థవంతుడు, పాపం లేనివాడని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆమోసు ఆరు పదమూడులో మరి కొలస్సీ మూడు ఇరవై ఐదులో అన్యాయం చేసిన వానికి దేవుడిచ్చిన తీర్పు గురించి దేవుని వాక్యము సెలవిస్తుంది. యోబును చూసినట్లయితే న్యాయవంతుడిగా, చెడుతనముకు చోటు లేని వాడుగా, తన నోటి మాట ద్వారా ఒక్క మాటైనను దేవునికి విరుద్ధంగా మాట్లాడలేదని దేవుని వాక్యము సెలవిస్తుంది. మరి దీన మనస్సు కలిగి ప్రవర్తించే వారిలో సామెత పదహారు పంతొమ్మిదిలో దీన మనస్సు కలిగి దీనులతో పొత్తు చేయుట మేలు, దీన మనస్సు గల వారితో పొత్తు చేసిన వారు ఎంతో దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. మత్తయి సువార్త పదకొండు ఇరవై తొమ్మిదిలో యేసుక్రీస్తు సాత్వికుడు, దీన మనస్సు గలవాడు, నేను సాత్వికుడును దీన మనస్సు గలవాడనని ఏ విధంగా యేసు ప్రభు సెలవిస్తున్నాడో అదేవిధంగా మోషే కూడా నేను సాత్వికుడును దీన మనస్సు గలవాడని మోషేను కూడా మరి బలపరిచినట్లు దేవుని వాక్యము సెలవిస్తుంది. మొదటి పేతురు ఐదు ఐదులో చిన్నలారా దీన మనస్సు అను వస్త్రము ధరించుకొనుడని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆరో వచనంలో హెచ్చింపబడాలంటే దేవుని చేతి కింద దీన మనస్కులై ఉండాలి. ఎవరైతే దేవుని చేతి కింద దీన మనస్కులై ఉంటారో వారిని దేవుడు దీవించాడు, ఆశీర్వదించాడు, అభివృద్ధిపరిచాడు. మరి కనికరంను ప్రేమించే మనసు యాకోబు ఐదు పదకొండులో యోబు జాలియు కనికరం గలవాడని దేవుని వాక్యము సెలవిస్తుంది. యోబు జాలిగల వాడు, మరి కనికరం గల వాడు. అన్ని శ్రమలు, అన్ని ఆటంకాలు, అన్ని నిందలు కలిగినా కూడా నోరు తెరవకుండా ఏ విధంగా భక్తి కలిగి దేవుణ్ణి ప్రేమిస్తూ దేవుణ్ణి ఎందు యథార్థత కలిగి జీవించారో మనము కూడా ఆ విధంగా దేవుని సేవించాలి, దేవుని కీర్తించాలి. మన కష్ట సమయంలో, బాధ సమయంలో, శ్రమ సమయంలో, ఇరుకు సమయంలో దేవుని మన హృదయముతో చెల్లించాలి. మత్తయి సువార్త ఐదు ఏడులో కనికరం గలవారు ధన్యులని మరి ఏ విధంగా సెలవిస్తుందో, మరి మనం కనికరం కలవారుగా ఉండాలని మరి ధన్యతలో రాయబడి ఉంది. అదేవిధంగా హోషేయ ఆరు ఆరులో దేవుడు బలిని కోరడు కానీ కనికరంనే కోరుచున్నాడు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి మనము కనికరం గల మనసు, ఇతరు ఎడ్ల కనికరము, కటాక్షము, దయ, జాలి మనము కలిగి ఉండాలి. ద్వితీయోపదేశ కాండము నాలుగు ముప్పై ఒకటి కనికరమును ప్రేమిస్తే దేవుని చెయ్యి మనలను విడవదు, ఎడబాయదని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక ఈ నూతన సంవత్సరంలో మనము కలిగి ఉండాము కనికరము, ప్రేమ, మనము కలిగి ఉంటే దేవుని హస్తం మనకు తోడుగా ఉంటుంది, మన మార్గంలో తోడుగా ఉంటుంది, మన నిరంతరం మనల్ని నడిపిస్తుంది, బలపరుస్తుంది, స్థిరపరుస్తుంది, ఆశీర్వదిస్తుంది, గమ్యానికి చేరుస్తుంది. ఆయన చేతిలో మనల్ని చెక్కుకుంటాడు, ఆయన నీడలో మనకు ఆశ్రయిస్తాడు, మనకు నీడగా, మనకు అండగా, కొండగా, కోటగా ఉంటాడు. కాబట్టి నూతన సంవత్సరానికి మనము సిద్ధపడదాం. దీన మనసు అనే వస్త్రాన్ని ధరించుకున్నాం. కనికరము మరి ప్రేమ, న్యాయమైన మరి మనస్సును కలిగి మరి అన్ని రంగాల్లో మరి విజయము సాధించాలంటే ఇవి కలిగి జీవించాలి. అందరు తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకున్నాం. సకల ఆశీర్వాదముకు కారణభూతుడా గొప్ప తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. యోబు జాలియు కనికరం గలవాడు కనుకనే తను కోల్పోయిన వాటికంటే రెట్టింపు ఆశీర్వాదం, రెట్టింపు దీవెన, రెట్టింపు మహిమతో, రెట్టింపు ఖ్యాతితో, రెట్టింపు పేరుతో మరి అనుగ్రహించావు తండ్రి. నీకు వందనాలు ప్రభా. ఏసయ్యా నీకు వంద యోబుని బట్టి నీకు వందనాలు, ఉషేని బట్టి నీకు వందనాలు, ఏసయ్యా సొలొమోను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్మ తండ్రి, దావీదుని బట్టి నీకు వందనాలు. నీ కనుదృష్టి న్యాయంగా చూచుచు అంటే తన రాజ్యంలో ఏ విధంగా దావీదు యథార్థత కలిగి, న్యాయము కలిగి, నీతి కలిగి జీవించాడో అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కనికరము ప్రేమతో వారు చేస్తున్న పనిలో మరి యథార్థంగా ఉండుటకు నీకు కృప సహాయం చేతండి. వింటున్న వారందరూ కూడా కుటుంబంలో, సంఘంలో, సమాజంలో వారు చేస్తున్న పనిలో యథార్థమైన మనసు, కనికరం గల మనసు, న్యాయమైన మనసు కలిగి చేటుకు నీకు కృప సహాయం చేయి. కనికరము, నీతి ఏ విధంగా దీన మనస్సు యేసయ్య ఆశీర్వదిస్తుందో యోబుని బట్టి నీకు వందనాలు. ప్రతి ఒక్కరూ ఆశీర్వదించబట్టుకు నేను నూతన సంవత్సరానికి ప్రతి